ఉద్యమకారులతో అట్టుడికినటువంటి నేపాల్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి శాంతి అయితే నెలకొంది. ఎక్కడికక్కడ కర్ఫ్యూని అయితే ఎత్తేసారు. ఇప్పుడు ఇక్కడ కొత్తగా ఎన్నికైనటువంటి ప్రధాని సుశీల కార్కి గారు అయితే ఉద్యమంలో దెబ్బలు తిన్నటువంటి వారు, గాయాల పాలైనటువంటి వారు ఎవరైతే ఆసుపత్రిలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తున్నారు. ఇప్పుడు ఆ దేశ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ కార్యాలయం నుంచి ఒక ప్రకటన విడుదలైంది. మార్చి 5న పార్లమెంటుకి ఎన్నికలు జరుగుతాయని ఆ ప్రకటన ఉద్దేశం. అంటే మరో 6 నెలల్లో ఎన్నికలు అయితే జరగనున్నాయి. అప్పుడు మళ్ళీ కొత్తగా ప్రధానిని శాశ్వతంగా అంటే ఒక 5 సంవత్సరాల వరకు ప్రధానిని ఎన్నుకునే అవకాశం అయితే ఉంటుంది. అప్పటి వరకు సుశీల్ కార్కి గారే ఆ తాత్కాలిక ప్రధానిగా కొనసాగుతారు. ఇప్పటికే ఈ జన్జెట్ కార్యక్రమం అనేక విధులు నిర్వర్తిస్తుంది. ఇప్పుడు ఈ ఉద్యమం తర్వాత ఇప్పుడు జన్జెడ్ అనే సంస్థ అయితే చాలా పెద్దగా ఉద్భవించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇందులో 1,30,000 మందే ఉన్నారు. అయితే ఈ 1,30,000 మందిలో కొంతమంది విదేశీయులు కూడా ఉన్నారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ జన్జెట్ కార్యక్రమానికి చెంది ఒక యాప్ ఉంది. ఆ యాప్లో వీళ్ళు 1,30,000 మంది ఉన్నారు. మొత్తం ఏం చెయ్యాలన్నా ఎలా చెయ్యాలన్నా ఇప్పుడు సుశీల్ కర్కి గారిని ఎంచుకోవడానికి కూడా ఈ 1,30,000 మందే మొత్తం కీలకంగా మారారు. వీళ్ళు డిస్కషన్ చేసుకుని యాప్లో మొత్తం ఈవిడనైతే ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మార్చిలో రాబోయేటటువంటి ఎన్నికల కంటే ముందు ఇప్పుడు రాజ్యాంగం గురించి చర్చ జరుగుతుంది. రాజ్యాంగాన్ని మార్చాలని ఇప్పుడు ఉద్యమకారుల యొక్క ప్రధాన లక్ష్యం. రాజ్యాంగాన్ని మార్చాలి, దీన్ని మళ్ళీ రాజుల పరిపాలనలోకి తీసుకురావడానికి యువతంతా కూడా కట్టుబడి ఉన్నారు. దానికోసమే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి మార్చి 5న ఎన్నికలు జరగబోతున్నాయి అంటే దానికంటే ముందు మళ్ళీ రాద్ధాంతం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి.